పెద్దపల్లి జిల్లా బీజేపీలో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు వస్తే చాలు కోవర్టులుగా మారిపోవడం, చివరికి అభ్యర్థులు డిపాజిట్లు కోల్పోవడం చాలా కామన్ విషయం. కానీ ఎలాంటి కోవర్టు ఒప్పందం లేకుండా కాషాయమే తన జీవితం అంటున్న శిలారపు పర్వతాలు యాదవ్ ఈసారి జిల్లా అధ్యక్ష పదవి కోసం ప్రయత్నిస్తున్నారు. బీజేపీ సిద్ధాంతాలను తన భుజాన ఎత్తుకున్న శిలార పర్వతాలు యాదవ్ను అప్పట్లో మావోయిస్టు పార్టీ టార్గెట్ చేసింది. అయినా కూడా ఆయన బీజేపీలోనే పనిచేశారు. బీజేపీ సిద్ధాంతాలని పూర్తిగా నమ్ముకున్నారు. 30 ఏళ్లుగా బీజేపీలో ఉంటున్న శిలార పర్వతాలు యాదవ్ పార్టీ పెద్దలను, మండల స్థాయి నాయకులను కలిసి ఈసారి తనకు జిల్లా అధ్యక్ష పదవికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నారు. పర్వతాలు తాను పిలిస్తే 1000 మంది యాదవులను ఒక గంటలో కదిలించగలరని బీజేపీ పార్టీ సీనియర్ నాయకుడు ఒకరు అంటున్నారు. జిల్లాలో యాదవులు బలం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే బీజేపీ నాయకత్వం తనను గుర్తిస్తున్న నమ్మకంతో శిలారపు ఉన్నారు. ఈ మేరకు శనివారం బీజేపీ పార్టీ ఎన్నికల అధికారి భూమయ్యకు తన నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. జిల్లా అధ్యక్ష పదవికి నామినేషన్ వేసిన శిలారపు పర్వతాలు వికలాంగుడైనప్పటికీ ఎంతో ధైర్య సాహసంగా నక్సలైట్ల కార్యకలాపాలు బలంగా సమయంలోనూ బీజేపీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లిన నాయకుడు. ఇప్పుడు అందరూ బీజేపీ గురించి మాట్లాడొచ్చు, కానీ తాను ఒక గన్మెన్ ఏర్పాటు చేసుకుని బీజేపీ కోసం పనిచేసిన నాయకుడిగా పర్వతాలకు కార్యకర్తల్లో గుర్తింపు పొందారు. అలాంటి శిలారపు పర్వతాలు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి కోవర్టు చర్యలకు పాల్పడకుండా తన అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన పేరుంది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ వెంట 24 గంటలు కష్టించి పనిచేశారు. గోమాస గెలుపు కోసం కోవర్టుగా పనిచేసిన వారు ఎంతమంది అనేది ఆ పార్టీ నాయకులకే బాగా తెలుసు. బీజేపీ సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అన్ని మండలాల్లో రానున్న లోకల్ బాడీలో తన వాళ్లని గెలిపించుకుంటానని, అందుకోసం ఒకసారి తనకు బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వవలసిందిగా పర్వతాలు యాదవ్ కోరుతున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.